అన్ని రోజుల్లాగా ఇప్పుడు మనకి రేపు 31st December ఉంది. అది కొత్త సంవత్సరం 2026 అది స్టార్ట్ అవుతుంది. సో మిగతా అన్ని రోజులు మనం ఎట్లాగో అది పబ్లిక్ సేఫ్టీ సెక్యూరిటీ కాపాడుకోవడానికి పని చేస్తూ ఉంటాము. రేపు సాయంత్రం నుంచి రేపు లేట్ నైట్ వరకు, అదే కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత, పుట్టిన తర్వాత కూడా కొద్దిసేపు వరకు ఇది పోలీస్ తరఫు నుంచి అది పకడ్బందీగా అన్నీ కూడా ఏర్పాట్లు అది చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏముంది దట్ అది పబ్లిక్ అందరూ కూడా అది క్షేమంగా ఉండాలి. సో that మనకి ఏదైతే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందో అది ఎలాంటి కూడా యాక్సిడెంట్ లేకుండా, ఎలాంటి కూడా అది డెత్స్ లేకుండా, ఎలాంటి కూడా ఇన్సిడెంట్స్ లేకుండా మనకి రావాలని, అదే పబ్లిక్ కూడా అందరూ కూడా అది సేఫ్గా సెక్యూర్గా ఉండాలని అది కోరికతోటి ఇది పని ఇక్కడ చేస్తాము. సో దీంట్లో భాగంగా ముఖ్యంగా అది అన్ని చోట్ల కూడా అది డ్రంక్ డ్రైవింగ్ టెస్ట్లు అది రేపు నడుస్తాయి. రేపు లేట్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత లేట్ నైట్ వరకు కూడా 1 ఆర్ 2 ఆ టైం వరకు కూడా అది నడుస్తాయి. అది డిపెండింగ్ ఆన్ the situation. ఇవి కాకుండా వేరే వేరే ప్లేస్లలో అది ట్రాఫిక్ డైవర్షన్స్ అండ్ కొన్ని చోట్ల అది ట్రాఫిక్, అది రోడ్ బ్లాకింగ్, అవన్నీ కూడా అది ప్లాన్ చేసినాము. సో పబ్లిక్కి అందరికీ కూడా కోరిక ఉంది, అందరికీ అపీల్ ఉంది దట్ అది మాకు పోలీస్కి మీరు కోఆపరేట్ చేయండి. సో ఎక్కడైనా కూడా అది తాగి, ఏదైనా మద్యం తాగి దయచేసి వెహికల్ ఏం నడపకండి. అట్లాంటి మీకు ఏదైనా పార్టీకి ఏదైనా ప్లాన్ ఉన్నదో, సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే తాగలేదు, ఎవరైతే తాగని వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెహికల్ డ్రైవ్ చేసి మీ ఇంటి వరకు వాళ్ళని మీకు తీసుకెళ్ళచ్చు. లేకపోతే ముందే ఏదో క్యాబ్ అరేంజ్ చేసుకొని మీరు అట్లా పార్టీకి వెళ్ళి క్యాబ్లోనే అట్లా మీరు మళ్ళీ వాపస్ తిరిగి ఇంటికి అట్లా రావచ్చు. సో లేకపోతే మీరు ఎక్కడైనా వెళ్తున్నారు తాగి, సో రాత్రి అక్కడే పడుకోండి, నెక్స్ట్ డే మీరు అదే వాపస్ రావచ్చు. సో ముఖ్య ఉద్దేశం ఒకటే ఉంది దట్ మీరు సేఫ్గా సెక్యూర్గా వాపస్ మీ ఇంట్లోకి రావాలి, అది మాది కూడా అదే ఉద్దేశం ఉంది. సో దయచేసి అందరూ కూడా దీని ఈ పనిలోనే మాకు కోఆపరేట్ చేయండి. అండ్ ఇంకా కూడా ఎవరైతే ఖచ్చితంగా అది తాగి వాళ్ళ ఖచ్చితంగా తాగి ఏది వెహికల్ నడపాలని అట్లా అది అనుకుంటున్నారో వాళ్ళ మీద డ్రంక్ డ్రైవింగ్ టెస్ట్ అది ఖచ్చితంగా చేస్తాము. అట్లాగే చాలా స్ట్రిక్ట్గా కూడా అది ఎన్ఫోర్స్ చేస్తాము. సో చట్ట ప్రకారంగా కూడా అది వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. ఇంకో దీంతో పాటుగా అది రాత్రి ఏది టైంలోని, అది ఎస్పెషల్గా న్యూ ఇయర్ పుట్టే సమయంలోని రోడ్ల మీద అల్లరిలు చేసుకోవడం, హై స్పీడ్ డ్రైవింగ్ చేసుకోవడం, ర్యాష్ డ్రైవింగ్ చేసుకోవడం అట్లంటే కూడా చేయకండి. చాలా వరకు ప్లేసెస్లోని, వేరే వేరే ప్లేస్లలో పోలీస్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. సో అట్లాంటి ఎవరైనా చేస్తే వాళ్ళ మీద అది ఖచ్చితంగా అది స్ట్రిక్ట్ యాక్షన్ కూడా ఉంటుంది. సో అందరికీ పబ్లిక్కి మళ్ళీ చెప్తున్నాను దట్ పోలీస్కి కోఆపరేట్ చేయండి. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం మీతో పాటుగా అందరికీ కూడా సుఖమై ఉండాలని అది మాది కోరిక ఉంది, అదే మాది ప్లానింగ్ కూడా ఉంది. సో మీరందరికీ కూడా అది న్యూ ఇయర్ సంబంధించి అడ్వాన్స్లోనే విషెస్ చెప్తున్నాను. Thank you very much.